Itz panduga Visakha, Vizianagaram జిల్లాలలోని మన్యంవాసులు జరుపుకునే పండుగే itz పండుగ. దీన్ని చైత్ పొరోబ్ అని కూడా అంటారు. గిరిజనేతరులు అయితే దీన్ని ఇటుకల పండుగ అని అంటారు. ఉగాది తరువాత నవమి మధ్యలో ఈ పండుగ చేస్తారు. గిరిజనులు కాలమాన ప్రకారం 4వ నెల అయిన విటీజ్ నెలలో ఒక శుక్రవారం నుండి పండుగ ప్రారంభమవుతుంది. పండుగ రోజుల్లో గిరిజనులు వాళ్ళ ఇంటి గోడలను రకరకాల ముగ్గులతో, మామిడాకు తోరణాలతో అలంకరించుకుంటారు. పండుగ మొదటి రోజు నాగలి, మోకు, పలుపుతాళ్ళు, పార, కొంకి మొదలైన వ్యవసాయ పనిముట్లను కడిగి కుజురు అంటే దేవుడు మూల దగ్గర పెట్టి పూజిస్తారు. మామిడికాయలు, బియ్యం కలిపి వండిన నైవేద్యం బోనాన్ని దేవునికి సమర్పిస్తారు. పండుగలో రెండవ రోజు రొడ్డ కనుసు చేస్తారు. రొడ్డ అంటే మామిడి, సీతాఫలం మొదలైన ఆకులు. కనుసు అంటే ఊరేగింపు. రెండవ రోజు ఈ ఆకులు కట్టుకుని తలకి పక్షికలను పెట్టుకుంటారు. ముఖంపై నలుపు తెలుపు రంగులు చారలుగా పూసుకుంటారు. రంగులు, బూడిద కలిపిన నీరు వెదురు గొట్టాల్లో నింపి ఒకరిపై ఒకరు జల్లుకుంటారు. పనసకాయను జంతువుల ఆకారంగా చేసి దానిపైకి బాణాలు వేస్తూ ఆడుతూ పాడుతూ శంకుదేవుని దగ్గరకు వెళ్తారు. ఇంటి దగ్గర నుండి తెచ్చిన బియ్యంతో నైవేద్యం వండి అందరూ పంచుకుంటారు. అందరూ తెచ్చిన విత్తనాలను గుడి చుట్టూ జల్లి మిగతావి వాళ్ళ విత్తనాల్లో కలుపుకుంటారు. తదుపరి 3 నుండి 6 రోజుల్లో ఏదో ఒక రోజు గ్రామస్తులంతా వేటకు వెళతారు. వేటకు వెళ్ళని వారిని వరసైన వారు ఎగతాళి చేస్తారు. వేట సాధించిన వారికి ప్రత్యేక గౌరవం ఉంటుంది. చివరి రోజును మారు ఇటిజ్ లేక నూరు ఇటిజ్ అంటారు. ఆ రోజు దారికి అడ్డంగా వెదురు బొంగు కడతారు. వెదురు గొట్టాలతో వచ్చిపోయే వారిపై నీళ్లు జల్లుతారు. వెదురు కర్రక తాళ్లను కట్టి ఊయలగా చేసి ఊగుతారు.